Pawan Kalyan Karthik issue. Karthi క్షమాపణలు. స్పందించిన పవన్ కళ్యాణ్. మీ పరిస్థితి అర్థమైందన్న పవన్ కళ్యాణ్. తిరుమల లడ్డూపై తాను చేసిన వ్యాఖ్యలను తప్పుగా అనిపిస్తే క్షమించాలని సినీ నటుడు కార్తీ కోరగా పవన్ కళ్యాణ్ ఎక్స్ వేదికగా ఎక్స్ వేదికగా స్పందించారు. తిరుమల లడ్డు మహాప్రసాదం వివాదంపై కథానాయకుడు కార్తీ స్పందించిన తీరు పట్ల ఏపీ డిప్యూటీ సీఎం అయితే తాజాగా కార్తీని ఉద్దేశించి పవన్ ఎక్స్ వేదికగా మరో పోస్ట్ పెట్టాడు. మన సంప్రదాయాలను గౌరవిస్తూ వెంటనే కార్తీ స్పందించిన తీరు సంతోషదాయకమన్నారు. ఉద్దేశపూర్వకంగా కార్తీ అలా అనలేదని తాను అర్థం చేసుకున్నట్లు తెలిపారు. ఈరోజు మీరు స్పందించిన తీరుకు చాలా సంతోషం. మన సంప్రదాయాల పట్ల మీరు చూపే గౌరవాన్ని మిమ్మల్ని అభినందిస్తున్నా. పవిత్ర క్షేత్రమైన తిరుపతి లడ్డు మహాప్రసాదం కోట్లాది మంది భక్తుల మనోభావాలు, భావోద్వేగాలతో ముడిపడిన అంశం. ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం ఎంతో అవసరం. అందుకే ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. అంతే తప్ప దీని వెనుక మరో ఉద్దేశం ఏమీ లేదు. ఉద్దేశపూర్వకంగా మీరు మాట్లాడలేదని, అది అనుకోకుండా జరిగిందని నేను అర్థం చేసుకున్నా. మనం ఎక్కువగా ఆరాధించే సంస్కృతి, ఆధ్యాత్మిక విలువల పట్ల గౌరవ మర్యాదలు చూపడం ప్రజా జీవితంలో గడిపే మనలాంటి వాళ్ళ బాధ్యత. సినిమా ద్వారా విలువలను పెంచేందుకు మరింత కృషి చేద్దాం. సినిమా పట్ల మీరు చూపే నిబద్ధత, ప్రతిభకు నా అభినందనలు తెలియజేస్తున్నా. సూర్య గారు, జ్యోతిక గారు సహా సత్యం సుందరం చిత్ర బృందానికి నా శుభాకాంక్షలు. ఇలాంటి జనరంజకమైన సినిమాలు మరిన్ని తీయాలని టూడీ ఎంటర్టైన్మెంట్స్ని కోరుతున్నా అని పవన్ ఎక్స్లో పేర్కొన్నారు. దీనిపై స్పందించిన కార్తీ పవన్కు thanks చెప్పారు. కార్తీ, అరవింద్ స్వామి కీలక పాత్రల్లో సి ప్రేమ్ కుమార్ దర్శకత్వంలో రూపొందించిన చిత్రం సత్యం సుందరం. ఈ మూవీ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన తెలుగు ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా సోమవారం హైదరాబాద్లో జరిగిన ప్రచార కార్యక్రమంలో కార్తీ పాల్గొన్నారు. యాంకా లడ్డూ కావాలా నాయనా అని అడగ్గా ఇప్పుడు లడ్డూ గురించి మాట్లాడకూడదు, సున్నితమైన అంశం అని కార్తీ సరదాగా అన్నారు. కార్తీ కామెంట్స్ సామాజిక మాధ్యమాల్లో వేదికగా వైరల్ అయ్యాయి. ఈ విషయంలో చిత్ర పరిశ్రమ వ్యక్తులు కూడా సరిగ్గా మాట్లాడాలని పవన్ హితవు పలికారు. ఈ అంశంపై మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేకపోతే మౌనంగా కూర్చోండి. మీ మాధ్యమాల మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే ప్రజలు క్షమించరు. ఇది ఎంతో బాధ కలిగించే అంశం. లడ్డూపై జోకులేస్తున్నారు. నిన్న జరిగిన సినిమా ఫంక్షన్లో కూడా లడ్డు సున్నితమైన అంశం అంటూ మాట్లాడారు. అలా అనొద్దు. నటులను నేను ఎంతో గౌరవిస్తా. మీరు ఒకటికి వందసార్లు ఆలోచించుకొని ప్రతి మాట మాట్లాడండి అని అన్నారు. ప్రకాష్ రాజ్ కూడా ఆచితూచి మాట్లాడాలి.